మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
పదవ తరగతి వార్షిక పరీక్షల్లో మంచి మార్కులతో 100% ఉత్తీర్ణత సాధించాలని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి విద్యార్థినులకు సూచించారు. శనివారం భూత్పూర్ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇందుకు గాను రెగ్యులర్ గా పాఠశాలకు హాజరు కావాలని అన్నారు. 10వ తరగతి విద్యార్థినులతో కలెక్టర్ మాట్లాడి పాఠ్యాంశాల బోధన, ప్రత్యేక తరగతులు, మెను, మౌలిక వసతులపై అడిగి తెలుసుకున్నారు. మెనూ ప్రకారం భోజనం అందుతుందా అని అడిగారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులతో మాట్లాడుతూ రెగ్యులర్ గా పాఠశాలకు హాజరవుతూ సబ్జెక్టు విషయాల పట్ల ఎప్పటికప్పుడు అప్డేటెడ్ గా ఉండాలని అన్నారు. పాఠశాల నిర్వహణ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, పారిశుద్ధ్యం, విద్యార్థినుల ఆరోగ్యం, భోజనం తదితర అంశాల పట్ల ఎలాంటి సమస్యలు రాకుండా చూడాలని ఆదేశించారు. వంటశాలలో విద్యార్థినులకు వండిన ఆహారంను పరిశీలించారు. విద్యార్థినులకు నాణ్యమైన భోజనం అందించాలని సూచించారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ కిషన్ తదితరులు ఉన్నారు.
వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు కదా? ఓకే, ఏదైనా సబ్జెక్ట్ టఫ్గా ఉందా? మ్యాథ్స్ కానీ లేకపోతే? సో మీకు స్పెషల్ క్లాసులు అవుతున్నాయా? అంటే ఫుడ్ ఎట్లా ఉంది? మార్నింగ్ ఏం తిన్నారు? Jeera rice and jeera rice and chutney. ఈరోజు మెనూ అదే.
మెనూ అదే.
ఎంఈసి. ఇంకా?
HEC.
HEC.
HEC madam.
HEC.
BiPC.
BiPC.
Polytechnic.
Polytechnic.
MPC.
MPC.
MLT. BiPC.
MLT అంటే ఏంటి? ఏదైనా ప్రాబ్లం వస్తుందా?
ఏం ప్రాబ్లం?
ఏం లేదు. ఇంకా?
పప్పు మేడం.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.